ఏమైందన్నా?
లడ్డు వదిలిరా అది
అన్న
లడ్డు ఎవరిదైంది? లడ్డు మేము కొనుక్కొచ్చినాం.
మా బొమ్మ లడ్డు తెచ్చుకొచ్చేంది మరి మీది?
దేవుని దగ్గర తీసుకో తీసుకురాలేదు మేము. ఓవర్ చేయకు. బ్రేకర్ నుంచి తీసుకొచ్చినాం మేము.
ఎవరు ఏంద్రా ఏడు నుంచి
ఎట్లా కనిపిస్తున్నాం నీకు?
అన్న మా అక్క మా అక్క ఆడ వినాయకుడి గుడి దగ్గర నుంచి తీసుకొచ్చింది అన్న.
తెచ్చిర్రా లడ్డు? మేము బేకర్ నుంచి తెచ్చిర్రా మీరు?
అన్న నన్ను వదిలేసేరన్న, ఏమని కట్టేసి.
ఏయ్
అక్క నువ్వు దొంగతనం చేసి ఒప్పుకోవట్లేవు, నువ్వు చేసావు, నువ్వు ఆ సినిమాలో ఉన్నట్టే నీకు మతి మరుపు ఉంది, నువ్వు మర్చిపోతావు, ఐదు నిమిషాల్లో దొంగతనం చేసి మర్చిపోతావు.
అవును, చేసిన వాళ్ళు ఒప్పుకోరంటగా, చేసిన వాళ్ళు ఒప్పుకోరంటగా.
నేనా? నువ్వు అది మర్చిపోయేది, నేనేం మర్చిపోను.
అన్న ఏమని కట్టేసి అన్న ఫస్ట్, నేను పోతున్నా కానీ.
షాకులు, జలకులు, ట్విస్టులు, దెబ్బ మీద దెబ్బ, ఆగు ప్రతి సీను క్లైమాక్స్ లా ఉంటది.
నువ్వే తెచ్చినావు, నువ్వే తెచ్చినావు, నువ్వే ఇందాక నుంచి
వాడు ఇంతగా వర్లుతున్నాడే, నేను జస్ట్ నేను తీసుకురాలేదు.
అరే వన్ పట్టుకో. అన్నా అన్నా ఇట్రా ఏమన్నా వదిలక్కడిగా. అన్నా అన్నా ఇట్రా ఏమన్నా వదిలక్కడిగా.
అరే హో గరియా రే హా. ఎవరు వాళ్ళు?
అక్క వస్తురక్క,
ఏ ఎవరు వాళ్ళు?
అక్క
ఎవరని చెప్పినా?
నీకు తెలవదా అక్క?
ఆ ఎవర్రా వాళ్ళు?
అక్క వస్తురక్క.
bharath పిచ్చా? ఎవరాళ్ళు వచ్చేది? ఫాలో అయ్యేది ఎవరు నిన్ను? ఏ పిచ్చి చక్కలు చెయ్యకు. ఏ ఎవర్రా వాళ్ళు?
అరే
ఏ bharath పిచ్చి పిచ్చి చేసిన బాగోదు. ఏ ఎవరని చెప్తుంటే
అరే ఆగక్క
ఎవరు ఎవర్రా ఎవరని చెప్పినా ఓవర్ యాక్షన్ చెయ్యకు నువ్వు.
అక్క అన్న ఏమైందన్నా? ఏమైందన్నా?
లడ్డు వదిలిరా అది
అన్న
లడ్డు ఎవరిదైంది? లడ్డు మేము కొనుక్కొచ్చినాం.
మా బొమ్మ బొమ్మ కాడితే ఎందుకు తీసుకొచ్చారు లడ్డు?
మీ బొమ్మ దగ్గరికి ఎందుకు తీసుకో? మేము దేవుని దగ్గర తీసుకో. అంత చీప్ ఫెలోస్ కాము మేము.
నా ఫోన్ నాకు ఫస్ట్ నువ్వు.
అది బొమ్మ కాడితే మా లడ్డు అది. ఎవరు తీసుకొచ్చారు?
బొమ్మ గారిది కాదు, మేము కొనుక్కొచ్చినాం ఇది.
మీరు ఏడా
అంటే అన్న అన్న
మేము పా, నేను ఆ నుంచి తీసుకొచ్చి చూపిస్తా.
కొనుక్కొచ్చిర్రు చూపిద్దు బా, ఏడా కొనుక్కొచ్చిర్రు మీరు? మా పా మా బొమ్మ కాడ ఏ బేకర్ నుంచి తెచ్చినావు
బ్రేకర్ నుంచి తెచ్చుకొచ్చాం మేము. ఫ్రెష్ది ఆర్డర్ చేసుకొని తీసుకొచ్చినాం మేము.
అన్న యాక్చువల్ అక్క కాదు కానీ నిజం చెప్దాం, మా అక్క కింద ఆకలి అవుతుంది అంటే దొంగతనం చేసినాం అన్న.
మరి?
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
అక్క కింద ఆకలి అవుతుంది అంటే దొంగతనం చేసినాం అన్న.
మరి
అన్నయ్య, ఈ నా కొడుకుని నమ్మద్దండి. అమ్మా వదినమ్మా, ఈ నా కొడుకుని నమ్మద్దండి.
ఏ ఏంటి దొంగతనం చేసి పిచ్చా నీకు?
ఏమో బేకర్ అంటుంది.
పైసలు పెట్టి కొనుక్కొచ్చాం బ్రేకర్ నుంచి. పిచ్చి పిచ్చి శకలు చేసినానుకో బాగోదు.
కా ఎవరు నువ్వు కొన్నావా అక్క?
ఆ నేను కొన్నా. అవును నేను కొన్నా. నువ్వు కొనుక్కొచ్చినా అన్నావు కదా, మళ్ళీ నువ్వు తీసుకొచ్చినా అంటున్నావు.
నేను దొంగ నేను నువ్వు దొంగ నేను నువ్వు
నువ్వు కొనుక్కొచ్చినా అన్నావు కదా, మళ్ళీ నువ్వు తీసుకొచ్చినా అంటున్నావు.
నువ్వు దొంగతనం చేసేవి అక్క వాళ్ళు.
దొంగతనం ఎవరు పోయి దొంగతనం చేసిర్రు?
అక్క
ఎవరు చేసిర్రు?
మీరు మీరు కొట్టుకురా అబ్బి, మా లడ్డు మాకు ఇస్తారా? మీకు పోలీసు వాళ్ళకి చెప్పరా?
అన్న కాదన్నా,
అరే మనోళ్ళం పిలు,
ఎవరికైనా చెప్పుకో, ఇది మేము తీసుకొచ్చిన
అన్నా అన్నా
మనోళ్ళం పిలురా, వాళ్ళం పిలు.
లడ్డూనే
అన్నా అన్నా అన్నా
బొమ్మ కాడ లడ్డు తెచ్చి అదేమన్నా మీ ఇంట్లో అనుకున్నారా లడ్డు?
మేము. హలో, ఇక్కడ చెప్పేది నువ్వు దేవుని దగ్గర
కాదన్నా
లడ్డు తెచ్చుకొచ్చి ఏంది మరి మీది?
తీసుకో తీసుకురాలేదు మేము. ఓవర్ చేయకు. బ్రేకర్ నుంచి తీసుకొచ్చిన మేము.
ఎవరు ఏంద్రా ఏడు నుంచి
ఎట్లా కనిపిస్తున్నాం నీకు?
అన్నా, మా అక్క మా అక్క ఆడ వినాయకుడి గుడి దగ్గర నుంచి తీసుకొచ్చింది అన్న.
తెచ్చిర్రా లడ్డు? మేము బేకర్ నుంచి తెచ్చిర్రా మీరు?
అన్న నన్ను వదిలేసేయరన్న, ఏమని కట్టేసి
ఏయ్ వదిలేసేది నన్ను కట్టేసేది ఏంద్రా?
అన్న సారీ అన్న, అన్నా
మనోళ్ళకి ఫోన్ చేయి, మనోళ్ళకి ఫోన్ చేయి, వాళ్ళకి ఫోన్ చేయి, వాళ్ళకి ఫోన్ చేయి, వాళ్ళకి ఫోన్ చేయి.
ఎవరికైనా చేసుకో, నేను చెప్తా. లేక బ్రేకర్ నుంచి మేము తీసుకొచ్చినాం మేము.
అన్న సారీ అన్న, అన్న మా అక్క అన్న, మా అన్న అక్క మా
నువ్వు నడు ఫస్ట్. లడ్డు ఎందుకు తెచ్చినావు? అరే బండి ఎక్కి ఫస్ట్.
ఏ
మా అక్క మా అక్క అన్న మా అక్క అన్న దొంగతనం చేసింది ఆమె అన్న దొంగతనం చేసింది.
లడ్డు ఎందుకు తెచ్చుకొచ్చిర్రా?
ఏంది bharath, ఏం చేస్తున్నావు? నీకు పిచ్చా ఏమైనా మెంటలా?
లడ్డు
నువ్వు బ్రే లడ్డు ఇచ్చేది ఏంటి?
ఏమైంది
బ్రేకర్ నుంచి తీసుకొచ్చినాం మేము.
అక్క?
ఏ బేకర్ నుంచి తెచ్చినావు నువ్వు?
అక్క
మేము కొనుక్కొచ్చి హర్ష బ్రేకర్ నుంచి తీసుకొచ్చినాం మేము.
రే వీడిని బండి ఎక్కు, రే బండి ఎక్కు, బండి ఎక్కు, బండి ఎక్కు, బండి ఎక్కు.
అన్న ప్లీజ్ అన్న, అన్న ప్లీజ్ అన్న, అన్న ఒక్క నిమిషం అన్న, మా అక్క దొంగతనం చేసింది అన్న.
అరే ఎందుకు రిక్వెస్ట్ చేస్తున్నావు bharath?
ఆమె ఎందుకంటే దెంకొచ్చిన లడ్డు కాబట్టి, ఎందుకంటే దెంకొచ్చిన లడ్డు కాబట్టి
మెంటలా నీకు?
దీనికి ఉన్న విశ్వాసం ఉందరా నా కొడక నీకు? రే పురుగులు పట్టి చేస్తావురా నా కొడక.
నువ్వేగా దొంగతనం చేసింది
నేను ఆ దొంగతనం చెంప వాళ్ళు బ్రేకర్ నుంచి తీసుకొచ్చినా అని చెప్పినా, నేను అదే కదా చెప్పేది. నేను ఇప్పుడు ఆ నుంచి తీసుకొచ్చినా అన్నావు, నీ మూతి పగిలిద్ది.
కాదు, దొంగకొచ్చింది అది. నీకు మతి మరుపు ఉంది, నీకు మతి మరుపు ఉంది అన్న.
నాకు మతి మరుపుందా?
మా అక్క దొంగతనం
తిక్క తిక్క శకాలు
మరి ఏం చేద్దాం మరి?
చేసింది కానీ
చేయకు నువ్వు.
మా లడ్డు మాకు ఇస్తారా ఏంది?
లడ్డు అయితే ఇచ్చేది లేదు.
మీ లడ్డు ఇచ్చుడు కాదు, మా అక్కని
ఎందుకు ఇయ్యరు?
మేము బ్రేకర్ నుంచి
ఎందుకు ఇయ్యర్రా?
అన్న
తీసుకొచ్చినాం మేము.
ఏ బేకర్ రా?
మీ లడ్డు
బేకర్ బేకర్ ఏ బేకర్ నుంచి తెచ్చిర్రు మీరు?
హర్ష బ్రేకర్ నుంచి తీసుకొచ్చినాం. పోదాం బా, అక్కడ అడుగుదాం పదా.
అన్న
మనోళ్ళకి బిల్లు, మనోళ్ళకి బిల్లు రా. ఫోన్ చేయి, మనోళ్ళకి ఫోన్ చేయి, ఫోన్ చేయి.
మనకు బిలువు పక్కోళ్ళం బిలువు ఏం లేదు ఈడ. మేము తీసుకొచ్చినాం ఇది.
అన్న అన్న అయ్యో మా అక్క దొంగతనం చేసింది, నేను సారీ చెప్తున్నా దానికి.
ఏ దొంగతనం చేసినా అంటావేంద్రా? కొనుక్కొచ్చినా అని చెప్పి.
ఏ ఆగక్క, నీకు మతి మరుపు ఉంది.
నా ఏమైంది? నా ఏమైంది?
మన లడ్డు ఎత్తుకొచ్చి ఆ బేకర్ ఈ బేకర్ అంటున్నారు వీళ్ళు.
ఎక్కడి నుంచి తెచ్చిర్రు మీరు లడ్డు? ఎక్కడి నుంచి తెచ్చిర్రు?
మీ లడ్డే అన్న తెచ్చింది, మళ్ళీ నువ్వు ఎక్కడి నుంచి తెచ్చినంటే నేనే
మరి అక్క ఏమంటుంది?
అక్క
ఏ ఓవర్ చేయకని చెప్పినా.
అక్క ఒప్పుకో అక్క నిజం.
మీరు కొట్టుకుని ఆపితే మా లడ్డు ఇస్తే
మా అక్క
మా
మేము పోతాం.
నేను లడ్డు
లడ్డు మాకు ఇస్తారా?
ఇట్లా మేము
కాల్
అన్న
ఇయ్యను, నేను
చేయాలా?
అన్న అన్న మీకు
ఇయ్యను.
ఫోన్ ఫోన్
అసలు నిజం చెప్ మీకు అసలు నిజం చెప్తా. మీరు ఇది నాని సినిమా చూసిరా? అదే మొన్న అదొకటి వచ్చింది ఒక్కని
నాని సినిమా తొక్క సినిమా ఏంద్రా? ఏం చెప్పేది ఏంటి? లడ్డు మనం తీసుకొచ్చామని చెప్పినా కానీ నేను వచ్చిన ఇంత దూరం.
ఏ వినక్క అలా హీరోయిన్ పెళ్లి చేసుకొని మళ్ళీ గతం
యాక్చువల్లీ మార్కెట్ కానీ తీసుకోపోదా వచ్చిండు.
అది మాకెందుకు, అది సోది మాకెందుకు పోయి అది.
మర్చిపోతుంది గుర్తుంది కదా. చెప్తా వినన్న, ఆ సేమ్ డిసీజ్ మా అక్కకు ఉంది
వాడుకోవటం అంటే ఇదే.
అరే లడ్డు ఏమని చెప్పరా, దొంగతనం చేసినట్టు కాదు, కొడతా నేను, కొడతా అంటున్నా.
అన్న. ఒక వద్దన్న ప్లీజ్ అన్న, అన్న
లడ్డు ఫస్ట్ నువ్వు
కొట్టేదేంటండి?
లడ్డు అండి ఫస్ట్, లడ్డు
లడ్డు ఎత్తుకొచ్చి ఏంది నీది,
అక్క ఇది దెంకొచ్చిన
అండి.
నీదేంది చెప్పు.
లడ్డు అక్క ప్లీజ్ అక్క.
అరే ఏంది bharath నువ్వు, నీకు పిచ్చా?
పా బేకరీకి పోదాం పా. నువ్వు ఏ బేకరీలో తీసుకున్నావు ఆ బేకరీకి పోదాం పా.
అక్క నువ్వే కదా అక్క పోయి బాగుంది లడ్డు దెంగురా అంటే మన ఇద్దరం పోయి దెంగు
నువ్వు కొనుక్కొచ్చినా అని చెప్పినా లేదా నాకు?
అక్క కొనుక్కో రావడం కదా అక్క, దెంకొచ్చి లడ్డు అక్క ప్లీజ్ అక్క. అది
అరే ఎందుకురా నలుగురిలో ఇలా ఇజ్జత్ తీస్తావు bharath నువ్వు?
అక్క నువ్వే దెంకొచ్చినావు అక్క, అది నువ్వే దొంగతనం చేసుకొని వచ్చినావు
నేను ఎక్కడ తెంగొచ్చా మెంటలా నీకు? నేను పిల్లలు ఏడుస్తున్నారని వాళ్ళని వదిలేసి వచ్చి నువ్వేదో తీసుకొచ్చా మంచి తిన్నా ఇచ్చాడని.
అక్క. కాదక్క అక్క ప్లీజ్ అక్క.
మీరు ఇంటికి పోయి కొట్టుకోలే అని.
ఒక్క
అరే ఇవన్నీ బట్టారు.
సరే మీరు మీరు కొట్టుకోవడం కాదు,
అరే ఇవన్నీ పట్టుకోదాం
అన్నా
ఆగు.
ఫస్ట్ బండి ఎక్కి పా నడు ఫస్ట్.
అన్నా అన్నా
ఏంది లడ్డు కాదు,
లడ్డి లడ్డి ఫస్ట్ లడ్డి.
అన్నా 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 ఇగో మా ఒక్క నిమిషం ఒక్క ఇట్లా అక్క నువ్వు.
ఏంది లడ్డు ఎత్తుకొచ్చింది? ఏయ్ నువ్వు పక్కకు పోరా. లడ్డి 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 లడ్డి.
లడ్డు అంటే లడ్డు అంటే
వాడు తెలియదు, వాడు తెలియకుండా తీసుకొచ్చినట్టుండు.
ఎందుకు కట్టేదా ఆడపోయి
మరి తెలియకుండా అయితే మా లడ్డు మాకి మరి.
మాకు ఇవ్వండి మరి, తెలియకుండా అని చెప్తురుగా.
ఓకే తెలియకుండానే మీదే అని ఏమైనా నాకు ప్రూఫ్ చూపియండి.
అక్కడ లేదు, అక్కడ
పా మా బొమ్మ కాడికి పోదాం పా, మా బొమ్మ కాడికి
అక్క
అక్కడ కెమెరాలు
పోదాం.
నేనే చెప్తున్నా వాళ్ళదే అక్క లడ్డు.
కూడా ఉన్నాయి.
అరే ఈడో పెద్ద ఇలాఖాతా మాఫియా నడుస్తున్నదిరా.
నువ్వు చెప్తావురా, నువ్వు చెప్పకపోతే నువ్వు అన్ని చెప్తావు.
మళ్ళీ నువ్వు ప్రూఫ్
నువ్వు ఆడబడున్న తీసుకొచ్చినా అంటావు, నువ్వు ఆ నుంచి అయినా తీసుకొచ్చినా అంటావు.
అక్క నా అన్న సరే కానీ ఆ లడ్డు తీసుకోండి, తీసుకుపోయి ఆమెను కట్టేసారు.
నన్ను ఎందుకు కట్టేస్తారు? నన్ను ఎందుకు కట్టేస్తారు?
అవును మరి లడ్డు ఎవరి చేతిలో ఉంది?
లడ్డి లడ్డు పట్టుకోరా.
లడ్డు ఎవరి చేతిలో ఉంది
ఇప్పుడు వాళ్ళ చేతిలో ఉంది, వాళ్ళని కట్టేపు. ఇప్పుడు వాళ్ళ చేతిలో ఉంది, వాళ్ళని కట్టేపు.
అన్నా? ఇగో ఈమె తీసుకుంది అక్క. ఇగో
ఈ లడ్డు మాది, మీరు ఎంత అనుకోరు.
కాదు ఆగు, మీదైతే మీది ఆగు, వాడు
ఇదైతే కవర్ దిగుతుంది లడ్డు.
ఇదే ఫస్ట్
చెప్పని ఆగు.
దేవుని లడ్డు. అరే
అక్క వాళ్ళదే అక్క లడ్డు,
ఆగండి.
పూజ
ఇవన్నీ తీసుకోమరి,
వాళ్ళదే అక్క, వాళ్ళదే ఇచ్చే
చేసిన లడ్డు అది
పూజ చేసిన
కవర్ చినుగుతుంది లడ్డు.
పూజ చేసిన లడ్డు అక్క, మొత్తం చినిగిపోతుంది.
కాదు మరి నువ్వు నాకేం చెప్పి తీసుకొచ్చినావు వీడికి చెప్పు.
ఏం చెప్పినా నువ్వు రిలయన్స్ పోదామని ఫోన్ చేసినావా? ఆ వచ్చారు
అరే మీరు వంద మాట్లాడుకోరు బాయ్, మాకు లడ్డు ఇస్తారా ఏంది? అరే మన వాళ్ళకి ఫోన్ చేయి, ఫోన్ చేయి వాళ్ళకి చేయి.
కాదన్నా.
ఉంది.
ఇదేమన్నా పద్ధత?
ఆంటీ ఆంటీ
సరే లడ్డిస్తా,
దే దేవుల దగ్గర లడ్డు.
ఆంటీ ఆంటీ కొంచెం మీరు
కాదు అదంతా కాదు, లడ్డిస్తా వెళ్ళిపోతారా మీరు?
మేము పోము, నిన్ను తీసుకునే పోతాం.
మాట్లాడరా?
ఎందుకు
నన్ను
మా అక్క లడ్డు దొంగతనం చేసింది, వాళ్ళు మమ్మల్ని పట్టుకోర్రు.
తీసుకున్నావు?
ఆంటీ రండి ఆంటీ.
మీరు చూసిరా? నేను తీసుకొచ్చింది మీరు చూసిరా?
ఇప్పుడు మా లడ్డు మీ చేతిలోనే ఉందిగా, ఇప్పుడు మాదేగా, అది మాదేగా.
మీరు చూసిరా? వాడు నాకు ఇచ్చి నేను పట్టుకున్నా,
అక్క నువ్వు దొంగతనం చేసినావు, వాళ్ళు మళ్ళీ నువ్వు వాళ్ళ రూబాబు చేస్తావు అక్క? ఇచ్చే వాళ్ళ లడ్డు.
నీ చేత్తోనే నువ్వు పట్టుకున్నావు. ఇప్పుడు వాడు పట్టుకుండు, వాడేనా దొంగ?
ఇగో అన్న తీసుకో లడ్డు, తీసుకో లడ్డు తీసుకో అన్న.
వీళ్ళిద్దరిని పట్టుకోర్రా, మన వాళ్ళకి ఫోన్ చేయరు,
ఫస్ట్ ఇద్దరిని పట్టుకొని తీసుకోపోదాం.
ఇగో నేను ఆల్రెడీ చెప్పిన
మన వాళ్ళకి ఫోన్ చేయరు.
నాకేం తెలియదు, వాడు పట్టుకోమన్నా
అన్నా,
ఏంది ఏంది ఏం తెలియంది?
నేను పట్టుకున్నా, వాడు ఇచ్చిండే పట్టుకున్నా.
ఆ లడ్డు ఎందుకు పట్టుకున్నావు మరి నువ్వు? వాడిచ్చిండు పట్టుకున్నా అంటే ఏడంగా తెచ్చింది అడుగు వాడిని. ఇందాక నుంచి ఎగిరినావుగా అది.
ఇందాక అక్క దొంగతనం లడ్డు అక్క, నువ్వు ఏంద
దొంగతనాలు అడ్డైందిరా.
అక్క? నాకు ఏమైంది అక్క? దింకొచ్చిన లడ్డు నువ్వు ఇట్లా చేస్తే ఎట్లా అక్క?
నీకు బ్రెయిన్ ఉందా bharath? దేవుని దగ్గర ఎవరే
ఎందుకు దొంగతనం చేసినావు అక్క?
అరే మీరు ఇది ఇంట్లో పెట్టుకోరి,
నన్ను అడుగుతావేంద్రా?
అన్నా
ఈ మీరిద్దరు నడువురా, అలా ఇద్దరిని కట్టేర్రా. మన
అన్నా నేను
ప్లీజ్
వాళ్ళకి ఫోన్ చేయరు.
కాదన్నా
హలో హలో ఇటు వినండి, నాకేం తెలియదు, నాకు సంబంధం లేదు.
మరి తెలియంది ఎందుకు బండి ఎక్కినావు? మా లడ్డు ఎందుకు పట్టుకున్నావు? నీకు
పట్టు అన్నా.
వాడు పట్టుకో
తెలియంది.
మీరు చూసిరుగా ఇది లడ్డు ఎవరు పట్టుకోరు అన్న?
ఇప్పుడు నువ్వే ఇచ్చినావుగా మాకు లడ్డు.
ఎవరిచ్చిర్రు ఇది?
లడ్డు లడ్డు ఎవరు పట్టు? అమ్మాయి చేతిలో
ఎవరిచ్చిర్రు?
ఇప్పుడు ఈ లడ్డు మాకు
లడ్డు.
ఎవరిచ్చిరని కాదు ఇక్కడ మ్యాటర్.
ఎందుకు ఇచ్చినావు?
నేను మేము రిలయన్స్ కి పోవాలి, మార్కెట్ కి పోవాలని వాడిని పిలిచిన, వాడేమో చేతిలో పట్టుకో అక్క అని ఇచ్చిండు.
ఈ అంతా స్టోరీ మాకు చెప్పకర్రి, మీ వాడే తీసుకొచ్చిర్రు.
అరే వీళ్ళని కట్టేర్రా,
ఫస్ట్ తీసుకోదాంపా.
అన్నా నేను కాదన్నా అన్నా, అన్నా.
తాడు దెబ్బరా ఇద్దరు కట్టేద్దాం, మన వాళ్ళకి ఫోన్ చేయి.
అన్నా నేను కాదన్నా, అన్నా నేను కాదన్నా.
ఏంది నువ్వు తప్పించుకుంటున్నావు? నేను కాదన్నా నేను కాదన్నా అంటున్నావు, నువ్వే కదా నాకు ఇచ్చింది.
మరి ఈ నువ్వే కదా అక్క, నువ్వే కదా దొంగతనం చేసుకొని వచ్చింది కూర్చుంది ఈమె.
అరే వీళ్ళిద్దరిని పట్టుకోర్రా, ఆటో
అన్నా ఈమె దొంగతనం చేసుకొని వచ్చి నేను అడిగిన ఎక్కడి దాకా లడ్డు
ఒక్కరి మీద ఒక్కరు అనుకోకండి మీరు.
నాకు తెలియదండి, మీకు దండమైన
అంటే ఇంత కాదు కాదు అన్నా
అరే వీళ్ళ ఫోటో
పెడతా, నాకు తెలియదు.
అన్నా అన్నా ఇటు విన్నా అన్నా అన్నా ఒక్క మా అన్నా అన్నా ఏమ ఏమని ఫోటో ఏమో ఫోటో అన్నా, ఏమో ఫోటో అన్నా
తీసుకుందాం, వీళ్ళ ఫ్లెక్స్ చేపిద్దాం. సరే ప్రతి ప్రతి ఏరియాలో ఇది చేసుకుందాం వీళ్ళ ఫోటో. లడ్డు దొంగతనం చేసేటోళ్ళని నిలబడరు పక్కన, ఇద్దరు ఇద్దరు పక్కన నిలబడరు.
అవసరం లేదు, వాడి ఫోటోలు తీసుకోండి, నాది అవసరం, నేను తీయలేదు.
అన్న ఏమో ఫోటో
నేను
తీసుకున్నా
ఓకేనా?
ఏ bharath ఓవర్ చేయకు నువ్వు.
వీళ్ళ తీసుకున్నా. అరే మన గ్రూప్ లో పెడుతున్నా
ఏంద్రా వాడికి తంబేలు చూపిస్తున్నావు?
బతిమాడుతున్నా అక్క ప్లీజ్.
ఫోటో తీసుకున్నా థమ్స్ అప్ చూపిస్తున్నావు ఏంది?
నేను ఎప్పుడు చూపించిన థమ్స్అప్?
ఇప్పుడు చూపిస్తున్నావు కాదు.
మీ మొత్తం నటించే సార్లే కానీ ఇద్దరిది ఇక మీరు నడువురు ఇక.
ఏడికన్నా
అరే ఆటోకి పిలువురా, ఆటో పిలువు,
నటన మటన ఏం లేదు ఇక్కడ.
నటన కాదు కాదు, అక్కడ అన్ని గ్రూప్లకు షేర్ చేద్దామన్నా.
మన బొమ్మ కాడ కట్టేద్దాం వీళ్ళని. ఆ బొమ్మ కాడ ఎవరైనా దొంగతనం చేస్తారా ఎవరైనా దేవుడి కాడ?
ఎవరికైనా షేర్ చేసుకో, నేనైతే అసలు తీయను కూడా తీయలేదు.
అరే మన గ్రూప్లలో పెట్టినా చూడరా, మన గ్రూప్ లో పెట్టేసిన మొత్తం షేర్ చేయరు అందరికి, అందరు షేర్ చేయరు ఆ ఫోటో కింద మెన్షన్ చేయరు, అక్క తమ్ముడు లడ్డు దొంగతనం
అన్నా నాకు తెలియదన్నా, అక్క దొంగతనం చేసిందన్నా.
ఎందుకురా నువ్వు రిక్వెస్ట్, నువ్వు చేసినావు కాబట్టి రిక్వెస్ట్ చేస్తున్నావు, నాకు అర్థమైంది.
చేసిరని పెట్టిర్రా.
నువ్వే కదా దొంగతనం చేసినావు.
నేనేం చేసిన అక్క? నువ్వు దొంగతనం చేసి ఒప్పుకోవట్లేవు, నువ్వు చేసావు, నువ్వు ఆ సినిమాలో ఉన్నట్టే నీకు మతి మరుపు ఉంది, నువ్వు మర్చిపోతావు, ఐదు నిమిషాల్లో దొంగతనం చేసి మర్చిపోతావు.
అవును, చేసిన వాళ్ళు ఒప్పుకోరంటగా, చేసిన వాళ్ళు ఒప్పుకోరంటగా.
నేనా? నువ్వు అది మర్చిపోయేది, నేనేం మర్చిపోను.
అన్నా ఈమెను కట్టేసిర్రన్నా ఫస్ట్, నేను పోతున్నా కానీ
సరే,
షాకులు, జలక్లు, ట్విస్టులు, దెబ్బ మీద దెబ్బ, ఆబో ప్రతి సీను క్లైమాక్స్ లా ఉంటది.
ఎలా ఉంది లడ్డు ఎందుకు తెచ్చిన చెప్పు?
అన్న నేను తేలేదా? ఎవరు సీసీ కెమెరాలు ఎవరు పడ్డరు?
ఎవరు ఇద్దరు ఇద్దరు.
ఇద్దరు ఉన్నారు,
ఎవరు లడ్డు ఎవరు తెచ్చుకుర్రు
అరే వీళ్ళు వీళ్ళిద్దరు ఫస్ట్ మన బొమ్మ కాడికి తీసుకుపోదాం పారా.
అన్న? ఒక్క నిమిషం అన్న, నేను చెప్తున్నా అన్న, ఒక్క నిమిషం.
వెళ్ళే ముచ్చట్లు నడవ, ఫస్ట్ బొమ్మ కాడికి నడు.
నేను ఏమంటున్నా అన్న, ఒక్క నిమిషం విను. నేను ఏమంటున్నా అంటే అన్న, ఇప్పుడు లడ్డు ఎవరు ఎత్తిర్రు? లడ్డు ఎవరు ఎత్తిర్రు?
ఇద్దరు.
సీసీ కెమెరాలు ఎవరు తీసుకుర్రు? దగ్గర దేవుడి దగ్గర పోయి, దేవుడి దగ్గర పోయి ఎవరు
ఇద్దరు ఇద్దరు
ఆడ అర్థమవుతుందా వాడు తప్పించుకుంటున్నాడు, ఎవరు తీసుకొస్తుందో వాడు.
తీసుకుర్రు?
అంటే నువ్వే తెచ్చినావుగా,
నువ్వే
అది
నేను
తెచ్చినావుగా,
ముచ్చట.
నువ్వే తెచ్చినావు, నువ్వే తెచ్చినావు, నువ్వే ఇందాక నుంచి వదిలేగా.
వాడు ఇంతగా వర్లుతున్నాడే, నేను జస్ట్ నేను తీసుకురాలేదు.
నువ్వే తెచ్చినావు.
అరే వాడిని పట్టుకో. అన్నా అన్నా ఇట్లా రా, ఏమన్నా వదలకడిగా. అన్నా అన్నా ఇట్లా రా, ఏమన్నా వదలకడిగా. ఆటో ఆపరా, ఇందాక ఆటో ఆవిడ ఆపలేలే కానీ లే కుదరదు కుదరదు.
ప్లీజ్ అండి నా మాట వినండి, నేను తీసుకురాలేదండి.
ఇందాక ఎందుకు ఇది చేసి ఆటో ఆపు, ఆటో ఆపు.
ఆటో ఆపు, ఆటో ఆపు,
నేను ఇప్పటికీ అదే
అరే ఆమెను పట్టుకో, ఆమెను పట్టుకో,
ఆటో
ప్లీజ్ అండి, అదే నేను చెప్పింది అర్థం చేసుకోండి, నాకు తెలియదండి.
ఆటో ఆమెను తీసుకురా, ఆమెను తీసుకురా. ఆటో ఆపు, ఆటో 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 ఎక్కిరా అన్న, లోపల జరుగు అన్న, ఆటో లోపల జరుగు, లోపల జరుగు, లోపల జరుగు, లోపల జరుగు.
వాడు వెళ్ళిపోయిండు. ఎక్కడికి ఇప్పుడు ఎక్కడికి తీసుకెళ్ళేది?
ఎక్కు ఎక్కు ఎక్కు
ప్లీజ్ అండి నాకు తెలియదండి, ప్లీజ్ నేను తీసుకురాలేదు.
ఎక్కు ఎక్కు, ఎక్కండి ఫస్ట్, ఎక్కండి, ఎక్కండి,
ఎక్కండి మీరు,
అరే నేను రానండి, నేను తీసుకురాలేదు,
ఎక్కండి, ఎక్కండి,
ఎక్కు ఎక్కు ఎక్కిర్రా, ఎక్కు ఎక్కు ఫస్ట్ ఎక్కు
ప్లీజ్ నేను చెప్పేది వినండి,
ఎక్కు,
నువ్వు, ఎక్కురా నువ్వు. అరే ఎక్కుర్రా మనోళ్ళు ఎక్కుర్రా, ఒక్కొక్కటి
ఇక్కడ నిలబడతాను మీరు.
వినండి, నేను తీసుకురాలేదు లడ్డు.
పోనీ. అరే ఎక్కిర్రా.